Welcome to nigha news. Anakapalli జిల్లా పరవాడ మండలంలో ఫార్మా పరిశ్రమలో అతి సమీపంలో ఉండి కాలుష్యాన్ని అనుభవిస్తున్న తాడి గ్రామం వెంటనే తరలించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి జి కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఆదివారం తాడి గ్రామంలో నిరసన చేసిన కోటేశ్వరరావు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్మా పరిశ్రమల నుంచి విడుదల అవుతున్న వాయు కాలుష్యంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారని, గ్రామాన్ని తరలించడానికి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందని ఎన్నికల్లో వాగ్దానం చేస్తున్న నాయకులు ఆ తర్వాత గ్రామాన్ని పట్టించుకోకపోవటం విచారకరమన్నారు. గ్రామాన్ని తరలించడానికి సర్వే నిర్వహించి తరువాత గ్రామాన్ని తరలింపు చర్యలు ఊసే ఎత్తలేదని అన్నారు. మంచినీరుకు, మంచి గాలికి, మంచి నేలకి ప్రజలు ముఖమోస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి అత్యంత కాలుష్య కారకమైనటువంటి తాడి గ్రామాన్ని తరలించడానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని ఈరోజు ఈ తాడి గ్రామంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తాడి గ్రామాన్ని తరలిస్తామని కూటమి ప్రభుత్వం వాగ్దానం చేస్తుంది ఎన్నికల్లో. తాడి గ్రామాన్ని 6 నెలల్లో మేము తరలిస్తామని ఇప్పుడు సంవత్సరంన్నర గడుస్తూ ఉంది. అయినా తాడి గ్రామాన్ని కేవలం సర్వే మాత్రమే చేశారు. తాడి గ్రామంలో మేజర్ సన్స్ కానీ ఏదైతే మేజర్లు కానీ ఉన్నటువంటి వాళ్ళందరినీ లబ్ధిదారులను తేల్చారే తప్ప ఇప్పటికొచ్చి పూర్తిగా తరలించడానికి కానీ స్థలం చూపించడం కానీ లేకపోతే గ్రామాన్ని ఈ రకంగా తరలిస్తా నోటిఫికేషన్ ఇవ్వడం కానీ గ్రామం తరలింపుకి చర్యలు చేపట్టడం కానీ జరగలేదు. దీనివల్ల ఈ ఫార్మా పరిశ్రమలు ఆనుకొని ఉండడం వల్ల పూర్తిగా కాలుష్య కోరల్లో చిక్కుకొని ప్రజలు అల్లాడుతున్నటువంటి పరిస్థితి. ప్రజలు జీవితాలు ఏ రకంగా తయారయ్యాయంటే జబ్బులమయమయ్యాయి. మొత్తం గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది పెద్ద వయసు కలిగినటువంటి వాళ్ళు, పిల్లలు మంచాన పడుతున్నటువంటి పరిస్థితి. మంచి నీళ్ళకి, మంచి నేలకి, మంచి గాలికి ముఖం వస్తున్నటువంటి పరిస్థితి. గ్రామాన్ని తరలిస్తామని గత వైసీపీ ప్రభుత్వం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించి కూడా ఆనాడు పూర్తిగా విస్మరించారు. గ్రామాన్ని తరలించడానికి ఆ ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు, దానికి అతి గతి లేకుండా అయినా తరలించలేదు. మరోసారి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసి తరలిస్తామని చెప్పారు. పవన్ కళ్యాణ్ ఏదైతే కాలుష్య నియంత్రణ చేయవలసినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని ఆయన చేతిలో ఉంచుకొని ఈరోజు ఆ శాఖకే మంత్రిగా ఉన్నారు. ఏదైతే కాలుష్యం రాకుండా నివారించడం కోసం చర్యలు చేపట్టవలసిన మినిస్టర్ ఈ రకంగా ఫార్మా పరిశ్రమల కాలుష్య కోరల్లో చిక్కుకొని అల్లాడుతున్న గ్రామాన్ని ఎందుకు తరలించడం కోసం చర్యలు చేపట్టరు? అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా వెంటనే చర్యలు చేపట్టి తాడి గ్రామాన్ని తరలించడానికి చర్యలు చేపట్టాలనేసి సందర్భంగా సిఐటియు డిమాండ్ చేస్తూ ఈ గ్రామంలో నిరసన కార్యక్రమం చేస్తాం. ఏదైతే డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన అధికారం లేనప్పుడు తాడి గ్రామాన్ని సందర్శించి విశేషమైన కృషి చేస్తా, ఉద్దానం ఎలాగో అలాగనే నేను ఇక్కడ కూడా కృషి చేస్తా, ఇక్కడ ప్రజల్ని సురక్షితమైన ప్రాంతానికి తరలించడానికి కృషి చేస్తానని వాగ్దానం చేశారు. మరి ఎన్నికల్లో గెలిచారు, మీ ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి ఎందుకు తరలించడం కోసం కనీసం ఊసైనా ఎత్తడం లేదు, కనీసం మాట అయినా చర్చించలేదు.
కనీసం కలెక్టర్తో చర్చించి కలెక్టర్ని కూర్చోబెట్టి నిధులు దానికి సంబంధించినటువంటి వ్యవహారం గురించి చర్చించడం లేదు. అందుకని ఇప్పటికైనా గ్రామాన్ని తరలించడానికి చర్యలు చేపట్టండి, లేకపోతే ప్రజా పోరాటాన్ని కూటమి ప్రభుత్వం ఎదుర్కోక తప్పదు అనేటువంటిది సిఐటియు సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.